Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? మేము బాగున్నాము, అందరూ బాగున్నారు అనుకుంటున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము శ్రీరామనవమి రోజు ఎలా పూజ చేసుకున్నాం, ఏమేమి చేసుకున్నాము, మా apartmentలో ఎలా పూజ చేసుకున్నారు అదంతా ఈ వీడియోలో అప్డేట్ చేస్తున్నాను, మర్చిపోకుండా చూడండి. హ్యాపీ శ్రీరామనవమి అందరికీ. లేటుగా పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. ఇలా నేను apartmentలో ముందు రోజు నైట్ వెళ్ళి ఇలా క్లీన్ చేసి రంగోలీ వేసుకొని వచ్చాను మెయిన్ గేట్ దగ్గర. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఉదయం లేచి క్లీన్ చేసుకొని ఇలా బాణపు గుర్తులతో ముగ్గు వేశాను. శ్రీరామనవమికి మెయిన్ రాముడి దగ్గర బాణం ఉంటుందని చెప్పి. మీరు ఎలా రంగోలీ వేశారు? నేనైతే ఇలా రంగోలీ వేసి తులసి చెట్టు దగ్గర కూడా ఇలా ముగ్గు పిండితో రంగోలీ వేశాను. మెయిన్ పండగలకు రంగోలీ వేసుకునే ఆనందం వేరు కదండి. తర్వాత ఫెస్టివల్కి మాకు బెంగళూరులో పూలు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఒక్కొక్క పూలు కేజీ 200, 100, 200, 300 అలా ఉన్నాయి. రోజ్ అయితే మరీ కాస్ట్ ఎక్కువ. మామిడాకులు కూడా కొనవలసి వస్తుంది. నేను ఇలా కొన్ని గేటుకు మెయిన్ డేట్ కావాలని కట్టాను. మీకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు మళ్ళీ ఒక్కొక్కసారి. ఇప్పుడు పెసరపప్పును నానబెట్టాను వడపప్పు కోసము. అలా కందిపప్పు మధ్యాహ్నం ఆకుపప్పు కోసం నానబెట్టాను. నానబెట్టడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పానకం తయారు చేసుకుందామని ఒక బౌల్లో బెల్లం వేసాను. అప్పుడు పూలు పెట్టుకుందామని దేవుడి రూమ్ ఇలా రెడీ చేసుకుందామని ఇలా పూలను గుచ్చుకున్నాను నేను. పానకంలో ఇలాచి, మిరియాలు, వాటర్ వేసి నానబెట్టి పెట్టాను. వడపప్పు మెయిన్ ఈ శ్రీరామనవమికి వడపప్పు పానకమే, అంతే అండి, ఇంకేం లేదు. ప్రసాదము మనకి ఇష్టము, ఏది కావాలంటే అది ప్రిపేర్ చేసుకోవచ్చు. లెమన్ రైస్ కానీ పాయసం కానీ ఏదైనా. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకొని పూజ చేసుకుంటున్నాను. మా వైపు అయితే మేము పానకము వడపప్పు ప్రిపేర్ చేస్తాము. బెంగళూరులో అయితే పానకము మజ్జిగ కూడా చేస్తారు, వడపప్పు కూడా చేస్తారు. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము ఈసారి శ్రీరామనవమి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఆంధ్రాలో అయితే శ్రీరామనవమికి ఊర్లో అందరూ కలిసి గుడికి వెళ్ళి అక్కడ శ్రీరామునికి కళ్యాణం చేస్తారు, భోజనాలు పెట్టిస్తారు, అలా పార్టిసిపేట్ చేస్తారు. చాలా ఆనందంగా ఉంటుంది. చాలామంది శ్రీరామనవమికి అయితే బయటంతా చాలామంది డిస్ట్రిబ్యూట్ పానకం ఇస్తూ ఉంటారు, వడపప్పు పంచుతూ ఉంటారు చాలామంది. బెంగళూరులో కూడా అలానే చేశారు. ఫైనల్గా మేము టిఫిన్ ప్రిపేర్ చేసుకున్నాం. పూజ తర్వాత ఇలా మునక్కాయలు మధ్యాహ్నం పెట్టాను, దోశ చట్నీ చేశాను. ఇలా ఆకును వాష్ చేసి కుక్కర్కి ఒక స్టవ్ మీద పెట్టాను. ఆకుపప్పుకి లేట్ అయిపోతుందని చెప్పి ఫైనల్గా దోశ పల్లీల చట్నీ చేసుకొని తిన్నాము. ఆ రోజుకి టిఫిన్ అప్పటికి 11 అయిపోయింది. తర్వాత రైస్ నానబెట్టాను, తర్వాత పప్పు ప్రిపేర్ చేశాను. మార్నింగ్ పూజ అయిపోయింది, ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్. ఈవినింగ్ ఇలా apartmentలో అందరం కలిసి టెర్రస్లో రూమ్ ఉంది, అక్కడ ఇలా ప్రిపేర్ చేసుకొని పూజ చేసుకున్నాము. లంచ్ కూడా అక్కడే అన్నట్లు అంతా అపార్ట్మెంట్ అందరము కలిపి ఇలా పూజ చేసుకున్నాము. నైట్కి అక్కడే ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాము. వెజిటేబుల్ రైసు, రైతా, పానకము, వడపప్పు, కర్డ్ రైస్ ప్రిపేర్ చేసుకున్నాము. మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం ఇయర్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.